పేట తండా మాజీ సర్పంచ్ స్వర్గీయులు రమావత్ జ్ఞాను నాయక్ గారి కుమారులు అశోక్, కృష్ణ వారు ఉన్నత విద్యను అభ్యసించి విదేశాల్లో స్థిరపడడం జరిగింది. తాము పుట్టిన ఊరుకు, ఈ ప్రాంతానికి తమ వంతు సాయంగా ఎంతో కొంత అభివృద్ధి చేయాలని వారు పాటుపడటం, ఈరోజు సరంపేట గ్రామంలో తండలో కొన్ని బెంచీలు, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ ఆఫీస్లో వివిధ బెంచీలు డొనేట్ చేయడం జరిగింది. ఈ RNN foundation ద్వారా మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు ఉంటాయి. ఇంకో విషయం మేము గమనించాం, ప్రజలు కొంత వారు ఇబ్బంది పడుతుర్రు. ఆ ఆసుపత్రిలో కానీ ఇంకా ఇతర ఆఫీసులలో మేము చూసాము. ఆ డ్రింకింగ్ వాటర్ సౌకర్యం కానీ ఇంకా మేము ఇతర సౌకర్యాలు ఈ RNN foundation ద్వారా మేము మా బాబాయ్ కల్పిస్తారు. మేము వారి దృష్టికి తెచ్చాం. ఏదేమైనప్పటికీ వారికి కృతజ్ఞతలు.
RNN foundation ద్వారా, RNN foundation ఆధ్వర్యంలో, RNN అంటే రమావత్ నాను నాయక్ గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారి కుమారులు కృష్ణా నాయక్ అండ్ అశోక్ కుమార్ రమావత్, సో వారు విదేశాల్లో మంచిగా సెటిల్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు గ్రామానికి ఎంతో అంత సహాయం, ఎంతో అంత డొనేషన్ RNN foundation ద్వారా చేయాలనే కృతజ్ఞతతో వాళ్ళు ఇనిషియల్గా ఇప్పుడు కొన్ని బెంచెస్ పంపడం జరిగింది. ఒక ఎనిమిది మా సరంపేట తండ గ్రామానికి ఒక ఎనిమిది బెంచెస్ డొనేట్ చేయడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్లో ఒక రెండు బెంచెస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక రెండు బెంచెస్ ఇప్పుడైతే వీలున్న ప్రకారంగా రెండు బెంచెస్ ఇచ్చారు. సో ముందు ముందు RNN foundation ద్వారా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తారని వారి ద్వారా ఆశిస్తున్నాం మనము.